చూపించిన మా అర్జున్ రావు గారు, అలాగే మా మల్లేష్ గారు, ఇంకా బృందం. ఎందుకంటున్నాను అంటే నేను తిరుమలలో కూడా పనిచేయడం జరిగింది. యాదాద్రిలో 30 సంవత్సరాల సర్వీస్. చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. కానీ దానికి భిన్నంగా ఇక్కడ ఒక భక్తి తత్పరతతో నిండిన వైనం. స్వామి కెనడా నుంచి అడిగారు, అమ్మ అక్కడి నుంచి అనుగ్రహం అని. అమ్మ అనుగ్రహం కంటే మనం పొందేది ఈ లోకంలో మరొక్కటి ఏది లేదు అంటోంది శాస్త్రం. కనుక వారి ఆజ్ఞను శిరసావహించి ఇక్కడికి రావడం జరిగింది దాసుడు. నిజానికి ఈ సన్మానం మీకు జరగాల్సిన సన్మానం. ఎందుకంటే శ్రోతలుగా మీరు విని ఉన్నందువల్లనే వక్తగా ఒకడే ఉంటాడు. శ్రోతలు అసంఖ్యాకంగా ఉంటారు. శ్రోతలకు ఫలితం రెట్టింపు ఫలితమట. చెప్పేవాడికి ఒకటే నోటితో చెబుతాడు కనుక ఒక్క ఫలం, వినే వాళ్ళకి రెట్టింపు ఫలితం ఇస్తారు. వాళ్ళటి పాశుర వైభవంలో అదే విజ్ఞాపనం చేస్తోంది అమ్మ. సిద్ధం సుడుగాలే వంగక్కడల్, ఈ రెండు ఏ సన్నిధిలో నిత్యం అనుసంధానింపబడుతూ ఉంటాయో అక్కడికి పరమాత్మ స్వయంగా సపరివారంగా వేంచేసి ఉంటాడు. అక్కడి తీర్థం స్వీకరిస్తే భగవద్ అనుగ్రహం పొందినట్టు. అలాంటి విలక్షణమైన సాంప్రదాయానికి విలువనిచ్చే కుటుంబం అది. గట్టు శ్రీరంగాచార్య స్వామి వారి తండ్రి గారు ఒక చక్కటి ఆదర్శవంతమైన సంప్రదాయాన్ని మనకు భాగ్యనగరంలో అందించిన మహనీయులు. వారికి వారి కుటుంబానికి ఒకసారి కరతాళ ధ్వనులతో. ఎందుకంటే ఇవాళ అనేక రంగాలలో వారు ఆరితేరిన విద్వాంసులు. ఎక్కడికి వెళ్ళినా కోట్లు సంపాదించగలిగిన స్తోమత, పాండిత్యం, విద్య, వినయం అన్నీ ఉన్న మహానుభావులు. కానీ వాళ్ళ నాన్నగారి ఆశయాల మేర అమ్మ సన్నిధిని 10 మందికి ఫలాన్ని అందించేదిగా ఉండే కైంకర్యం నిర్వహిస్తున్నందుకు వారి తల్లిగారికి శిరస్సు వంచి దాసోహం సమర్పిస్తూ ఈ వైభవం అమ్మ దినదిన ప్రవర్ధమానం చేస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఒక చిన్న మినీ కళ్యాణ మంటపానికి మనల్ని అనుగ్రహించాలని అమ్మను ప్రార్థిస్తూ, మా అర్జునరావు గారి హృదయం ఎంత గొప్ప చూడండి. నిలబడి జనార్దన్ రావు ఇంతమంది నిలబడి కైంకర్యం సేవిస్తూ ఉంటే వారు కూర్చున్న ఆ నిలబడ్డ వాళ్ళ మీదనే వారి మనసు. పిల్లల్ని ఎత్తుకుని ఉన్నారు, సమయం అవుతోంది, ఎంత ఇబ్బంది పడుతూ వచ్చారమ్మా అని అందరి ప్రేమను ఆయన తన హృదయంలో నింపుకొని క్షమాపణ కోరిన వైనం కలచివేసింది. నరసింహస్వామిగా ఆవిర్భవించినప్పుడు ప్రహ్లాదుణ్ణి శిరస్సు మీద చేయి పెట్టి నిమురుతూ ప్రహ్లాదుణ్ణి క్షమాపణ కోరాడండి. ఏమని? ప్రహ్లాద క్షమస్వ మాం. ఎందుకయ్యా అలా అన్నాడు. నీకు మొదటి కష్టం వచ్చినప్పుడే నేను రావలసి ఉండే, ఇన్ని కష్టాలు నీవు అనుభవించావే, ఎలా సహించావు నాయనా అని ప్రహ్లాదుణ్ణి క్షమాపణ కోరిన దైవం ఒక్క నృసింహస్వామి వారే కనిపిస్తారు. ఆ గుణం వీరిలో ఈనాడు నాకు కనబడి మహానందమయ్యి ఈ రెండు మాటలు చెప్పాను. 30 పాశురముల ఫలితం మూడింతలుగా మనం పొందాము ఈనాడు. ఎలాగంటే ఆనాడు కృష్ణ పరమాత్మని ఆశ్రయించి గోపికలు ఆచరించారు స్వయంగా, దానిని అనుసరించి ఆచరించింది గోదమ్మ. ఈనాడు మనం ఆ ఇరువురి సంప్రదాయాన్ని ఆచరణలో పెట్టి ఇంతమంది ఆ వైభవం పొందడము అంటే మూడు విధములైన ఫలితాలు మనకు మన అర్చక స్వామి వారి ద్వారా సంప్రాప్తింపచేసింది అమ్మ. విజయలక్ష్మి అమ్మవారి వైభవం మా పెద్దలు చెబుతూ ఉంటే ఉభయ వేదాంత ప్రవర్తకులు సాతులూరి గోపాలకృష్ణమాచార్య స్వామి వారు సింహాచలం దేవస్థానంలో ఒక దిగ్గజం. అలాంటి వారికి అమ్మ స్వప్నంలో వెళ్ళి ఒక్కసారి దర్శనమిస్తే వారు కరీంనగర్లో కాలక్షేపం సాగిస్తూ ఇక్కడ అమ్మ ఆశీస్సులు పొంది వెళ్ళడం అమ్మ గొప్పతనానికి అదొక ప్రధానమైన నిర్దేశం. జై శ్రీమన్నారాయణ. మీ అందరికి కూడా అమ్మ ఆశీస్సులు, స్వామి ఆశీస్సులు ఎలవేళలా ఉన్నాయి, ఉంటాయి, ఉండాలి అని కోరుకుంటూ ఓం స్వస్తి.